శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై. ఒకసారి గట్టిగా చెప్పండి. శ్రీ గ్రంథం పేరు చెప్పండి ఒకసారి గట్టిగా అందరూ. నాకే వినపడలేదమ్మా, బాబా కన్నా వినపడద్దా? బాబాకి వినపడితే మీకు పుణ్యం వస్తుంది. గట్టిగా చెప్పండి. షిరిడీకి వినపడాలా? ఇంట్లో అంతా అరుస్తారా గట్టిగా? శ్రీ శ్రీ సాయి సచ్చరిత్ర. మన నాలుకలు పవిత్రం అయ్యాయి ఇప్పుడు బాబా దయతో. సాయి నామం చేసిన, సాయి సచ్చరిత్ర అనే పేరు పలికినా రెండు ఒకటే ఫలితం. మీరు సాయి సచ్చరిత్ర అని పదం పలికితేనే కొంత పుణ్యం మన అకౌంట్లో జమ అయింది బాబా దగ్గర. సాయిరామ్. సరే, ఈ పుస్తక ఈ గ్రంథం పేరు చెప్పండి.
సాయిబాబా దేవుడు ఎలా అయ్యాడు?
సాయిబాబా. మళ్ళీ కింద ఒకటి పెట్టినాడు, కింద మళ్ళీ హిందువుల ఆరాధ్య దైవంగా ఎలా మారాడు. కర్లపూడి కృష్ణ గారు రచించిన ఈ గ్రంథావిష్కరణ సందర్భంగా మనమంతా ఇక్కడ సాయి ధర్మక్షేత్రంలో బాబా దయతో ఇక్కడ కూర్చొని ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకసారైనా ఈ గ్రంథం పేరు స్మరించుకోవాలి మాకు ఇచ్చిన అవకాశానికి. అందుకూరి వీరేష్ పంతులు గారు ఒక మాట చెప్పారు, డబ్బులు లేకపోతే చినిగిపోయిన నీ వద్ద చాలినంత ధనం లేకపోతే చినిగిపోయిన చొక్కా అయినా తొడుక్కో, కానీ నీ వద్ద ఉన్న డబ్బులతో ఒక మంచి గ్రంథాన్ని కొనుక్కో అని చెప్పాడు ఆయన. కాబట్టి మీ దగ్గర చాలినంత డబ్బులు లేకపోయినా ఒక గ్రంథాన్ని కొనుక్కుందాం. ఇక నాకు ఇచ్చిన ప్రశ్న, సనాతన ధర్మం, హిందూ ధర్మం బాబా ఆచరించారా లేదా? మీరు చెప్పండి, ఆచరించారా లేదా? ఏం అసలు సగం చెప్తున్నారే, ఆచరించారా? అందరం వెలుగెత్తి చాటుదామా? సనాతనం అంటే అర్థం శాశ్వతం అని, శాశ్వతంగా ఉండేది అని. ఒకరోజు ఉండి ఒకరోజు లేనిది కాదు, ఆది అంతము లేనిది సనాతన ధర్మం. అసలు సనాతన ధర్మం అంటేనే సర్వ మతాలను గౌరవించడాన్నే సనాతన ధర్మం అంటారు. మరి సనాతన ధర్మం పేరు పెట్టుకొని మన హిందూ ధర్మాన్ని మనం విమర్శించుకుంటున్నాం. మన హిందూ ధర్మాన్ని అద్భుతంగా ఆచరించిన సాయినాథుని మతం పేరుతో విమర్శిస్తున్నారు, సనాతన ధర్మం ధర్మం అని చెప్పి. మరి సర్వమతాలను గౌరవించేది సనాతన ధర్మం అయితే ఈ హిందూ ఏంది, ముస్లిం ఏంది? అసలు పరమాత్మ కులాలేంటి, పరబ్రహ్మ కులాలేంటి?
దేహమే దేవాలయం, జీవుడే దేవుడు అన్నాడు ఆది శంకరాచార్యుల వారు. మన హిందూ మతానికి ఆరాధ్య గురువు ఆయన. మరి ఆయన చెప్పిన మాటలు వినపడడం లేదా? అదే కదా బ్రహ్మంగారి చరిత్రలో చెప్పింది, ఏమండి పండితులారా ఏమంటారు, మీరేమంటారు, గుణమును బట్టే వర్ణమన్న ఆ గీతా భాష్యము వినలేదా, ఆ సత్యము మీ చెవి పడలేదా? వినపడటం లేదా వీళ్ళందరికీ విమర్శించే వాళ్ళకి? సత్యం వద ధర్మం చర అన్నది సదా సనాతన ధర్మం. సత్యాన్ని పలుకు, ధర్మాన్ని ఆచరించు అన్నది. ఓం శాంతి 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 అనింది. సర్వులు శాంతంగా శాంతిగా ఉండడమే, ఈ సమాజం అంతా శాంతిగా ఉండడమే, ఈ ప్రపంచం అంతా శాంతిగా ఉండమని చెప్పింది సనాతన ధర్మం. ఈ కులమతాల పేరుతో చేస్తున్న విమర్శల వల్ల శాంతి అశాంతి అవుతున్నది కదా. మరి ఏమి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు సనాతన ధర్మవాదులంతా? ఒక్కసారి వారిని వారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి, వారిని వారు ప్రశ్నించుకోవాలి, ఆలోచించుకోవాలి మాట మాట్లాడే ముందు. అనిల్ గారు చెప్పినట్టు నరం లేని నాలుక, సర్వజీవుల్లో పరమాత్మను దర్శించటం, పరమాత్మలో సర్వజీవులను దర్శించడమే సనాతన ధర్మం. మరి బాబాలో లేడా పరమాత్మ? జడమైన వస్తువుల్లోనే పరబ్రహ్మం, బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అన్నాడు అన్నమయ్య. బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే. మరి బాబా బ్రహ్మం కాదా? బాబాలో పరబ్రహ్మం కాదా? సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుణ్ణి విమర్శించి పాపం మూటగట్టుకుంటున్నారు. సాక్షాత్తు పీఠాధిపతే జబ్బును పడి బాబాకు పాదాలకు శరణన్నా అంట. వీళ్ళంతా హిందూ ధర్మాన్ని ఏం ఆచరించారు బాబా అని ప్రశ్నించారు పెద్దలు. సమాధానం చెప్పేదాని ప్రయత్నం చేస్తాను ఈ సాయి సచ్చరిత్ర ఆధారంగా. ఇదే ప్రమాణం, ఇదే తల్లి మనకి సాయి అమ్మ అని పాట రాశారు అనిల్ గారు. అమ్మా సచ్చరితమ్మ సాయినాథ ప్రతిరూపమా, అమ్మ నీకు వందనాలమ్మా, తల్లి నీకు వందనాలమ్మా. శిరస వంచి నమస్కరించాలా సచ్చరిత్రకు. వారు రాసిన పాట నాకు చాలా ఇష్టం. సాయి టీవీ అనిల్ గారు, మేము భజనల్లో కూడా వాళ్ళు వద్దన్న ఒప్పుకొని నేను పాడుకుంటానే ఉంటాం. మేమంతా కొట్టినా కూడా ఒప్పుకోం సాయి, మేమా ఇప్పుడే చెప్తున్నా నేను, మీరు పడేసి కొట్టినా కూడా మేము ఆ పాట పాడుకుంటుంటాం. ఇది నా బాబా, అది నా సచ్చరిత్రది. బాబా మీలో ఉండి రాయించాడు కాదంటారా ఎవరంటారా? సాయిరాం. హిందూ ధర్మాలు ఏం ఆచరించాడు సాయి? పాడుబడిన మసీదులో ఉండి మసీదుకి ఏం పేరు పెట్టాడు?
ద్వారకామాయని పెట్టాడు సాయి. ఇంతకంటే హిందూ ధర్మం ఏమైనా ఉందా? శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకా నగరం పేరు పెట్టాడు. చతుర్విధ పురుషార్థాల్ని ప్రసాదిస్తుంది నా ద్వారకామాయ అన్నాడు. ధర్మార్థ కామ మోక్షాల్ని ఎవరు ప్రవచించింది? హిందూ ధర్మం. మరి హిందూ ధర్మం పేరు పెట్టాడు అక్కడ. ఎన్ని ఒకటా రెండు సాయి కోకొల్లలుగా ఆచరించారు హిందూ ధర్మాల్ని. బాబా తన జీవిత పర్యంతం అగ్నిహోత్రం వెలిగించారు ప్రతిరోజు. నిరత అగ్నిహోత్రం. వేదాలలో నాలుగు వేదాల్లో మొదటిది ఋగ్వేదం. ఋగ్వేదంలో మొదటి మంత్రం అగ్నిమీలే పురోహితం. అగ్నితో స్టార్ట్ అవుతుంది ఋగ్వేదం. అటువంటి అగ్నిని ప్రతిరోజు వెలిగించాడు. హిందువులు ఏ పవిత్ర కార్యం చేయాలన్నా, అది లౌకిక కార్యం కానీ ఆధ్యాత్మిక కార్యం కానీ, ముందు అగ్నిహోత్రం చేస్తారు. మహర్షులంతా అగ్నిహోత్రం చేశారు. నిరతాగ్నిహోత్రి సాయినాథ్ మహారాజుకి జై చెప్పండి ఒకసారి. నిరతాగ్నిహోత్రి సాయినాథ్ మహారాజుకి. మరి హిందువుల మూల సూత్రాన్ని ఆచరించాడు. అగ్ని, అగ్ని ద్వారానే సకల దేవతలకి హవిస్సులు అందిస్తారు పురోహితులు. విగ్రహారాధన ఎంతో మంది పూజలు మానేసి ద్వారకామాయికి వస్తే గుర్తు చేశాడు. భగవంతరావు క్షీరసాగర్ అనే భక్తుడు విఠలుడు పూజ మానేస్తే వీడు విఠలుడు పూజ మానేశాడు రా, వీడు విఠలుడు పూజ ఇచ్చా చేయిస్తానని చెప్పి చేయించాడు. మేఘుడికి శివలింగం ఇవ్వలేదా? శివలింగం ఈరోజు ఎక్కడుంది? షిరిడి చూసిన వాళ్ళు చెప్పండి. గురుస్థానంలో శివలింగం నేటికి పూజలు అందుకుంటుంది. ఆ రోజు మేఘుడికి ఇచ్చిన శివలింగం. ఇంతకంటే నిదర్శనం ఉన్నదా హిందూ ధర్మం ఆచరించాడు బాబా అనేదానికి? తర్వాత నాకు నా ఫోటోకి భేదం లేదని ఎన్నో లీలలు చేశాడు. ఈ రోజు ఫోటోను చూస్తే, విగ్రహాన్ని చూస్తే బాబా సజీవంగా ఉన్నాడు మన ఎదుట, మన బోధన వింటున్నాడు, మన మొర వింటున్నాడు. ఎక్కడ యాడస్తున్నావు అంటే బాబా దగ్గరకు వచ్చి ఆయన వింటున్నాడనే లేడనే, ఫోటోలో ఉన్నాడనే లేడనే, విగ్రహంలో ఉన్నాడనే లేడనే, వింటున్నాడనే కదా ఏడుస్తున్నాం. ఇక్కడికి వచ్చి కోరిక ఒకటి తీరిపోతుంది, ఇంకొక కోరిక అడుగుతున్నాం అంటే ఆయన అక్కడ ఉన్నాడనా లేడనే, ఇక్కడ మనం అంతా కూర్చున్నాం అంటే ఇక్కడ ఉన్నాడనా లేడని. ఎన్ని లీలలు చేశాడు మనలాంటి అజ్ఞానులకు అర్థమయ్యేదానికి. హేమాడ్ పంత్కి స్వప్నంలో కనపడి భోజనానికి వస్తానంటే ఏ రూపంలో వెళ్ళాడు? ఫోటో రూపంలో వెళ్ళాడు. కాశీ గయా యాత్రల కంటే నేను ముందుగానే నేను కలుసుకుంటాను రా అయిపోగానే శ్యామాకు చెప్పాడు. ఎక్కడున్నాడు? అక్కడ ఏ రూపంలో ఉన్నాడు? ఫోటో రూపంలో ఉన్నాడు. ఇది హిందూ సాంప్రదాయం కాదా? ఫోటోలు పూజించడం, విగ్రహాలను పూజించడం, పుట్టను పూజించడం, చెట్లను పూజించడం, రాళ్ళను పూజించడం ఏ ధర్మం సాయి? ఇంతకంటే హిందువుల ధర్మాన్ని ఆచరించిన భగవంతుడు ఎవరున్నారు? సాక్షాత్ భగవంతుడే. మనకు ఒక సాంప్రదాయం.
సాక్షాత్ భగవంతుడు ఎన్నో మెట్లు దిగి మన కోసం, మనకు ఒక సాంప్రదాయం నేర్పించేదానికి ఇవన్నీ చేశాడు. ఆయనకు అవసరం సాయి సమాధి చెందబోయే ముందు రామ విజయం ఆయనకు అవసరమా? మహాజ్ఞాని, త్రికాల జ్ఞాని, సాక్షాత్ అవతార పురుషుడు, అవతార పురుషుడికి అవసరమా పారాయణ? మనలాంటి వాళ్ళకి అవసరం. ఎందుకు చేయించాడు రామ విజయం పారాయణ? ఎందుకు చేయించుకొని విన్నాడు? రామ విజయం అంటే ఏంటి? రామాయణం పారాయణ చేయించుకొని విన్నాడు మనందరికీ నేర్పించేదానికి. అది హిందూ ధర్మం కాదా? పరీక్షిత్ మహారాజు ఏం చేశాడు? వారం రోజుల్లో చనిపోతానంటే భాగవతం పారాయణ చేయించుకొని విన్నాడు శుకబ్రహ్మ దగ్గర. నిరంతరం సద్గ్రంథాలు పారాయణ చేయించాడు దీక్షిత్ వాళ్ళలో. ఏకనాల భాగవతం, భావార్థ రామాయణం, భగవద్గీత, విష్ణు సహస్రనామ గ్రంథాన్ని శ్యామాకి చదువు రానివాడికి ఇచ్చి చదివి ఆయన ఎంతో మందికి బాబా శక్తి చూడండి, చదువు సరిగా రాని శ్యామ ఎంతో మందికి బోధించాడంట విష్ణు సహస్రనామాన్ని. ఎంతటి సమర్థుడు మన గురువు, ఎంతటి సమర్థుడు సాయి. సద్గ్రంథాల వల్లే కదా ఈరోజు మతాలు నిల్చున్నాయంటే, ఈరోజు హిందూ మతం నిల్చుందంటే రామాయణం, భాగవతం, భగవద్గీత. ఈరోజు సాయి దగ్గర మనం ఉన్నామంటే ఈ సాయి సచ్చరిత్ర, ఈ గ్రంథాలే కదా నిలుపుతున్నాయి మతాలని. ఈశావాస్యోపనిషత్తుకి, ఉపనిషత్తుకి ఒక పని పిల్ల దగ్గర అర్థం చెప్పించాడు సాయి. అది మన గురువు సమర్థత. ఒక పని పిల్ల ఆచరణ ద్వారా దాసగణు మహాజ్ఞాని వారా పని పిల్ల దగ్గర పోదంటే నమ్మకం, విశ్వాసం నేర్చుకోవాలి మనమంతా. దాసగణు చూసి ఏం పని పిల్ల ఏది నేర్పించేది అనుకోరా, పరిగెత్తాడు. బాబా చెప్పాడు, నా గురువు ఆజ్ఞ. సద్గ్రంథాలు పారాయణ చేశాడు. ఎన్ని హిందూ మత గ్రంథాలు కదా, హిందూ మత గ్రంథాలు కదా ఇవన్నీ, రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత, ఇవన్నీ ఎంతమంది గ్రంథాలు ఇచ్చాడు. ఈరోజు షిరిడీకి పోయిన వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ, అందరూ పోయి ఉంటారు నైంటీ పర్సెంట్. లెండికి వెళ్ళే దారిలో శని దేవాలయం ఉందా లేదా? శివాలయం ఉందా లేదా? గణపతి ఆలయం కదా ఇంకోటి, మారుతి మారుతి ఆలయం, గణపతి ఆలయం, పాండురంగ స్వామి ఆలయం, గ్రామ దేవత ఆలయాలు, ఇవన్నీ పునరుద్ధరణ చేయించాడు బాబా. దేవాలయాలు పునరుద్ధరించింది ఎవరి కోసం? ముస్లింలు వెళ్తారు గుళ్ళకా? వెళ్తారు శివాలయానికి ముస్లింల? సాయిబాబా దగ్గరికైనా వస్తారు. అన్ని మతాలు సనాతన ధర్మం నిక్కచ్చిగా ఆచరించాడు కాబట్టి సర్వ మతాలను సమానంగా చూడటమే సనాతన ధర్మం. అందుకే ముస్లింలు కూడా బాబా దగ్గరికి వస్తున్నారు. ఇంకే దేవాలయానికైనా వెళ్తారా? మరి మన హిందువుల కోసమే కదా దేవాలయాలన్నీ పునరుద్ధరణ చేశాడు. ఎవరి కోసం చేశాడు?
ఇందాక ఎవరో చెప్పారు, ఈరోజు హిందూ మతమే వైభవమే సన్నగిల్లేది బాబా అనే అవతారం రాకపోతే. మత మార్పిడులు జరిగాయి, మత మార్పిడులు ఆపాడని సాయిదాస్ గారు ఎన్నోసార్లు చెప్తుంటారు. మన బాబా రాబట్టి మత మార్పిడులు ఆగాయని. ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం మన హిందూ సమాజం బాబాకి? రేపు ఏమొస్తున్నాయి సాయి? రేపు విజయదశమి ఏందా? బాబాకి ఏంది విశేషం ఆ రోజా? బాబా మహాసమాధి పండుగ నూట ఆరు. విజయదశమి ఎవరి పండుగమ్మా? ఎవరి పండుగమ్మా? ఎవరి పండుగ? హిందువుల పండుగ. హిందువుల పండుగ రోజు తన శరీరాన్ని త్యాగం చేశాడు సాయి. వదిలేశాడా? వాళ్ళకేంది సాయి, వాళ్ళు ఇష్టపూర్వకంగా వదిలేస్తారు. వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు వదిలేస్తారు. చొక్కా తీసి చొక్కా వేసుకున్నట్టు, మాసిపోయిన చొక్కా తీసి ఉతికిన చొక్కా వేసుకున్నట్టు. మరి హిందువుల పండుగ రోజే తన శరీరాన్ని వదిలేశాడంటే హిందూ ధర్మాన్ని ఎంత ఆదరించాడు, ఎంత ఆచరించాడు. ఆయన జీవ సమాధిగా సాయి అయింది. నేను చెప్తున్నా, ఈరోజు కొండ బద్దలు కొట్టినట్ట క్రమంగా జీవ సమాధి కాదా? ఆపేశాడు, మూడు రోజులు ఆపేలా శ్వాసన ఆపేసి మళ్ళా రాలా ప్రాణమా? ఈసారి తీసుకోవాలా మళ్ళా. మన దెబ్బకే కోరికలు కోరికలు సంపుకు తింటుంటే మరి అమ్మ గొడవ. విశ్వ చైతన్యంలో అన్నా ఉంటే గుర్తుపట్టలేరు. మన ఎవరో కథ చెప్తున్నారు, దేవుడు భక్తుడు పరీక్ష పెట్టుకున్నారంట. భక్తుడు దేవుడు భక్తుడిని ఎతికి పట్టేశాడంట. ఆడు దానుకున్నా కూడా భక్తుడికి ఏం చేయాలో దేవుడు నన్ను పట్టేస్తాడని వీడు చూడని చోటు దానుకోవాలనుకున్నాడంట దేవుడు. ఏడ దానుకున్నాడా? ఆ అందరికీ తెలుసు బ్రహ్మాండంగా. మనం హృదయంలో దానుకున్నాడంట వచ్చి. వీడు ఊరంతా ఎతుకుతున్నాడంట, అడవుల్లో ఎతికాడంట, కొండల్లో ఎతికాడంట, ఊర్లో ఎతికాడంట. ఏడ కనబడతాడో? లోపల ఉన్నాడు దేవుడు. లోపల చూడలేకున్నామని ఈ దేవాలయాలు కట్టించారు సాయి ఋషులు. లోపలికి ఏడ చూస్తున్నావా? మనతో మనం ఎప్పుడైనా మాట్లాడుకుంటున్నావా? ఎంతసేపటికి ఓడి సంగతి, ఆయమ్మ సంగతి, ఈ వాడిట్ట ఈడిట్ట, ఆయమ్మిట్ట ఈ అమ్మిట్ట, ఈ పురాణమే సగించినట్టు సప్పరించినట్టు సప్పరిస్తుంటే మనతో మనం ఎప్పుడు మాట్లాడుకునేది? నిద్రలేసా మనం ఎట్టున్నాం మాట్లాడుకుంటే ముందు నేను ఎట్లున్నాను, నాకు ఇతేంది, నేను సరిగా నడుస్తున్నానా లేదా, నా ఆచరణ ఎట్టుంది, పడుకునేటప్పుడు ఉదయం నుంచి రాత్రి వరకు ఏం చేశాను తప్పులు, మనతో మనం మాట్లాడుకుంటున్నామా? మనతో మనం మాట్లాడుకుంటే బయటపడతాయి మన లోపాలేడా. అప్పుడు జన్మ ధన్యమవుద్ది, జీవితం బాగుపడుద్ది. ఎదుటోళ్ళ లోపాలు ఎతికినంత కాలం కర్మ చుట్టుకుంటది, పాపం చుట్టుకుంటది, పనికి మాలిన జన్మలు వస్తాయి, నీచ జన్మలు, చన్నబసప్ప వీరభద్రప్పలాగా. అదే కదా కర్మ సిద్ధాంతం చెప్పాడు, పునర్జన్మ సిద్ధాంతం చెప్పాడు. ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవించాలని చెప్పాడు. దానికి ఎన్నో మేకల వృత్తాంతం, చన్నబసప్ప, వీరభద్రప్ప, మద్రాసు భజన సమాజం, పిళ్ళే, నారి కురుపు, పూర్వజన్మలో చేసుకొచ్చాడు కదా, వీడికి కురుపు వచ్చింది, వీడికి క్షయ రోగం వచ్చింది, వీడికి మాయ రోగం వచ్చింది, వీడిని పోలీసు వాళ్ళు పట్టుకున్నారు ఇవన్నీ చెప్పాడు కదా. ఈ జన్మలో మేమేం చేయలే, ఫ్రెష్ అని కదా మనం అనుకునేదా. ఎవరికి వాళ్ళు ఫ్రెష్ అనుకుంటాం, ఎదుటోళ్ళు మాత్రం యాదవులు అనుకుంటాం. ఇదే కదా మనం అనుకునేదా. మనం ఒక్కరం ఫ్రెష్, ఎదుటోళ్ళు మాత్రం యాదవులు. ఇదే కదా ముసుగా. కర్లపూడి గారు చెప్తుంటారు ముసుగని, షిరిడిలో అంతా ముసుగేసాడు. అదే చెప్పేది కర్మ సిద్ధాంతం. ఏ ధర్మం? కర్మ సిద్ధాంతం. జన్మలు ఉన్నాయని ఏ చెప్పింది? సనాతన ధర్మం చెప్పింది, హిందూ ధర్మం చెప్పింది. జన్మలు పునర్జన్మలు ఉన్నాయని. ముస్లిం మతం చెప్పలేదు, క్రైస్తవ మతం చెప్పలేదు జన్మలు ఉన్నాయని. పునర్జన్మ సిద్ధాంతాన్ని అద్భుతంగా ప్రవచించాడు. కర్మ సిద్ధాంతాన్ని నిదర్శనాలతోటే చెప్పాడు. నువ్వు ఈ పాపం చేసావురా, ఇప్పుడు ఇది అనుభవిస్తున్నావు అని. మనందరికి కూడా భయం పెట్టాడు. తద్వారా భక్తులందరికీ భయం పెట్టాడు. చదువుతుంటే వణకాల, పాపం చేస్తే మళ్ళా వచ్చే జన్మలో అనుభవించాలి. ఈ జన్మలో సాధకులకి ఈ జన్మలోనే సాయి, మామూలు వాళ్ళకి వచ్చే జన్మ సాధకులు పిండి ఆరేస్తాడు ఇక్కడికిక్కడే ఇమ్మీడియట్. ఈరోజు చేస్తే పక్క రోజే నేను అనుభవించి చెప్తున్నా. భజనలు నిరంతరం భజనలు చేశాడు. రాజారాం అనే మంత్రం ఉపదేశించాడు సాయి. రఘుపతి రాఘవ రాజారాం పతి చెప్పండి ఒకసారి. రఘుపతి రాఘవ రాజారాం చెప్పండి. ఈశ్వర అల్లా తేరే నామ్ సన్మతి దే భగవాన్. సబుకో సన్మతి దేవ అంటే మంచి బుద్ధి మని మతి కొంది గీత అన్నారే, అది కర్మ సిద్ధాంతం అంటే మతి కొంది గతి. సాయిరాం పునర్జ అయిపోయిందిలే సాయి. భీమాజీ పాటలు సర్వ ఆ కర్లపూడి గారు బుక్ లో టచ్ చేశారు. అసలు మొదట సర్వవ్యాపకత్వం, సర్వ సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వాంతర్యామిత్వం, ఈ నాలుగు పదాలు టచ్ చేశారు దేవుడని నిరూపించేదానికి. సర్వాంతర్యామి ఎక్కడైనా ఉన్నాడు, ధ్యానం చేయకపోతే మచ్చింద్రగడలో ఆడు దర్శనం ఇచ్చాడు. ఎక్కడ కావాలంటే అక్కడ, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా తానై ఉన్నాడే, తానై ఉన్నాడే. ఎక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా ఉన్నాడు బాబా. మనందరి హృదయాల్లో కొలువున్నాడు. సర్వజీవుల్లో ఉన్న చైతన్యమే బాబా. సాయి ఒక్క మాట చెప్తున్నాను, సీరియస్ ఇది, నేను నవ్వించినా కూడా. కాశీలో మూడు నాలుగు రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి, సోషల్ మీడియాలో దుమ్ము రేపుతున్నారు. ఏమని ఇందాక కూడా చెప్పారు పెద్దలు, హిందూ గుళ్ళల్లో బాబా విగ్రహాలు తీసేశారని. తీసేశారు కదా, మన గుండెల్లో ఉండే బాబాని తీయగలరు ఎవరన్నా?
గుళ్ళల్లో విగ్రహాలు తొలగించారు సాయి, మన గుండెల్లో ఉండే సాయినాథుని తొలగించగలరా? ఎవరన్నా తొలగించగలరా? ఆంజనేయ స్వామి గుండెలు చీలిస్తే ఎవరున్నారు? సీతారాం. మన గుండెలు చీలిస్తే ఎవరుంటారు? మన తల్లి, తండ్రి, గురువు, దైవం, మనందరి సర్వస్వం సాయి మాత, సాయి తల్లి, సాయి అమ్మ ద్వారకా మాయ ఉంటాడు. మన గుండెలు చీలిస్తే బాబా దర్శనమిస్తాడు. మనం ప్రాణం పోయేంత పోయేంత వరకు కానీ వచ్చే జన్మల జన్మలకు కూడా బాబా నుంచి మనల్ని ఎవరు, ఏ శక్తి, ఏ శక్తి విడదీయలేదు, విడదీయలేదు, విడదీయలేదు. మనల్ నుంచి బాబాను విడదీయలేదు, బాబా నుంచి మనల్ని విడదీయలేదు. ఎవరు ఎన్ని జన్మల బంధం మంది? శ్యామాత ఏం చెప్పాడు? డెబ్బై రెండు జన్మల బంధం అన్నాడు. ఏ జన్మ పుణ్యమో షిరిడి ప్రజలది, దొరికేను అందరికీ సాయి సన్నిధి, దొరికేను అందరికీ సాయి సన్నిధి. ఏ జన్మ పుణ్యమో ఈ ప్రాంత ప్రజలది, దొరికింది అందరికీ ధర్మక్షేత్రము, దొరికింది అందరికీ సాయి ధర్మక్షేత్రము. నిజంగానే అదృష్టవంతులు సాయి ఈరోజు ఈ కార్యక్రమంలో కలుసుకున్నారు. ఉదయం నుంచి బాబా గురించి వింటున్నాం, బలంగా ఇంకా బలంగా విశ్వాసం ధృవపడింది. కాబట్టి మొదట్లో చెప్పలేకపోయిన పెద్దలు, సాయి తత్వ ప్రచారకులు, మాకు గురుతుల్యులు సాయిదాస్ గారికి, అలాగే రచయిత కర్లపూడి కృష్ణ గారికి, సాయి టీవీ వారు నిర్వాహకులు, యాజమాన్యం అనిల్ గారికి, అలాగే వాహిని మేడం గారికి, హరిహరరావు గారికి, అల్లం రమణయ్య గారికి, రజనీ కుమార్ గారు రజనీ కుమార్ గారు అసలు జ్ఞాన జ్ఞాన రాసిన ఇంకోసారి చప్పట్లు కొట్టండి. అసలు వీటన్నిటికీ వెనకుండి, తెర వెనక తెర ముందుండి నడిపిస్తున్న సాయి ధర్మ క్షేత్రం వ్యవస్థాపక ధర్మకర్తలు నెలసరి కుమార్ సాయికి, పద్మా సాయికి కూడా హృదయపూర్వక అభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు చేసే శక్తి సాయినాథ్ మహారాజ్ మీకు మీ కుటుంబానికి ప్రసాదించాలని హృదయపూర్వక బాబాను ప్రార్థిస్తున్నాను. సాయిరాం, సాయిరాం, సాయిరాం.